నమస్తే, నేను మీ nagesh. ఎవడు బాధను అనుభవిస్తాడో వాడే పలకాలి, తానే వాక్యమై ఉదయించాలి. బాధను అనుభవించిన వాడే సాహిత్యకారుడైతే ఆ బాధను ప్రతిభావంతంగా పలుకుతాడు. ఈ నేపథ్యంలోనే అనుభవవాదం తెరపైకి వచ్చింది. శోకం నుండి శ్లోకం వచ్చిందనేది ఆదికవి వాల్మీకి గురించినటువంటి అభిప్రాయం. క్రౌంచమిథునంలోని ఒక పక్షి బోయవాని శరాఘాతానికి నేలకూలగా రెండవ పక్షి యొక్క దుఃఖం వాల్మీకి అనుభూతమవుతుంది. ఆ దుఃఖంలోనే మానిషాది ప్రతిష్టాంత్వం అగమ శాశ్వతీతం సమా యత్ క్రౌంచమిథునాదేకం అవధిం కామమోహితం అని ఒక శ్లోకాన్ని భారతీయ సాహిత్యంలో శోకం శ్లోకంగా మారింది. ఇక పాశ్చాత్యుల విషయానికి వస్తే, poetry is the sister of sorrow, every man that suffers and weeps is a poet, every tear is a verse and every heart a poem అని. శోకం నుండే శ్లోకం వస్తుంది, శోకం నుండే కవిత వస్తుంది, శోకం నుండే పద్యం వస్తుంది అన్న విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. మనిషి జీవించడానికి గాలి, నీరు ఎంత అవసరమో వినోదం కూడా అంతే అవసరం. వినోదం లేకపోతే మనిషి వికసించకుండా మొద్దుబారి మృగప్రాయుడై ఉన్మాదిగా మారే ప్రమాదం ఉంది. అలా కాకుండా ఉండాలంటే మనిషికి అన్ని కళలు అవసరమే. ఆధునిక కవి అనుభవించేది సామాజిక దుఃఖం. ప్రతి వ్యతిరేక అంశం అతన్ని కలవరపరుస్తుంది, నిలుకడ లేకుండా చేస్తుంది. అతను అక్షరంగా జన్మించే వరకు నిలబడనీయదు. అతని శరీరంలోని రక్తపు చుక్కలనే శిరా చుక్కలుగా మారుస్తుంది. అలా అక్షరం పురుడు పోసుకుంటుంది, లేదా ఇతర కళారూపాలు జన్మిస్తాయి. చిత్రకారులైతే తమ కుంచెలకు పని చెబుతారు. మొదటి ప్రపంచ యుద్ధ కాలం నుండి స్వాతంత్రోద్యమ చైతన్యానికి విశ్వవ్యాప్తంగా పేరున్న చిత్రకారుడు పికాసో. అతను తన సొంత నగరం అతను తన సొంత నగరం గోయర్నికా మీద బాంబుల వర్షం కురిసినప్పుడు తన సామాజిక బాధ్యతగా మహోన్నత చిత్రాలను గీశాడు. అలాగే తెలంగాణలో పేరుగాంచిన చిత్రకారులు అనేక మంది ఆనాటి సంఘటనలకు స్పందించి చిత్రాలను గీశారు. ముఖ్యంగా రజాకార ఉద్యమం లేదా తెలంగాణ విముక్తి పోరాటాలలో ఇవి ఎక్కువగా ప్రతిబింబిస్తాయి. ఇక నాటకాలు, ఇతర కళారూపాలు ఆనాడు బాగా ప్రాచుర్యం పొందాయి. ముందుగా చిత్రకళను తీసుకుంటే సాహసమే ఊపిరిగా, విమోచన ధ్యాసగా పనిచేశారు ఆనాటి కళాకారులు. దాశరథి క్లిష్ట పరిస్థితులు ఏర్పడిన ప్రతిసారీ దూకాడు. మహా అయితే ప్రాణం పోతుంది అంతేగా అనేవాడు. ఇక తెలంగాణ కళాకారుల కృషికి వస్తే రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఢిల్లీలో జరిగిన చిన్న రాష్ట్రాల జాతీయ సదస్సులో లింగరాజు బ్రతుకు చిత్రాలను ప్రదర్శించారు. ఆయన గీసిన వాటిలో ప్రత్యేకంగా పేర్కొనదగినవి ముప్పై ఐదు ఉంటే వాటిలో సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటం, రజాకారుల దౌర్జన్యాలను, దొరల దురాగతాలను వాటి ద్వారా ప్రేక్షకులకు కళ్లకు కట్టినట్లు చూపించారు.
చిత్రకారులు పూర్వంలా ఇతిహాసంలోని అంశాలనే కాక గ్రామాల్లో నివసించే ప్రజల జీవన విధానాలను ఎన్నుకొని వాటితో పాటు సంఘంలో జరిగే మార్పులు, ప్రజల జీవితంపై వాటి ప్రభావం వస్తువులుగా ఎంచుకొని తమ కాన్వాసుల మీద చిత్రీకరిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మొదలు అన్ని విషయాలను స్పృశిస్తూ చిత్ర రచన చేస్తున్నారు. ప్రజా జీవితంలోని అన్ని కోణాలను స్పృశిస్తూ తమ చిత్రాల ద్వారా ప్రజలను చైతన్యవంతులు చేస్తున్నారు. భారత స్వతంత్ర పోరాట కాలంలో ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పైవ దశకం నుండి కలకత్తా, చిట్టగాంగ్, చిత్తిర్, చండీగఢ్, తెలంగాణలో రచయితలు, కళాకారులంతా ఉద్యమకారులే అయ్యారు. స్పెయిన్ దేశంపై జర్మన్ల దాడిని, విధ్వంసకాండను కళ్లకు కట్టినట్లు చూపించినటువంటి ప్రముఖ చిత్రకారుడు పికాసో. రజాకారులు, నిజాం పోలీసులు ప్రజలను తీవ్రమైనటువంటి అణచివేతకు గురి చేస్తున్నప్పుడు జాతీయవాదులు, ఇతరులు ప్రజల పక్షాన పోరాటం చేశారు. దున్నేవాడిదే భూమి, రైతే రాజు కావాలి అని నినదించారు. ఈ పోరాటాన్ని చిత్తప్రసాద్ అనేటటువంటి చిత్రకారుడు తన చిత్రాల ద్వారా ఉద్యమంలో పాల్పంచుకున్నారు. అతను పంతొమ్మిది వందల పదహైదులో బెంగాల్లో జన్మించాడు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగులో బెంగాల్లో సంభవించిన బెంగాల్ కరువులో ముప్పై లక్షల మంది మరణించిన సంఘటనకు తీవ్రంగా చలించినటువంటి ఆయన హంగ్రీ బెంగాలీ అనే పేరిట వందల కొద్ది స్కెచ్లు గీశాడు. అలాగే తెలంగాణలో రజాకారులు రైతుల మీద దాడి చేసి అమాయక బక్క చిక్కినటువంటి రైతులను కాల్చుకు తిన్న దృశ్యాలను హృదయ విదారకంగా చిత్రీకరించాడు చిత్రప్రసాద్. చిత్రప్రసాద్ ఈ ప్రాంతానికి చెందినవాడు కాకపోయినా ఇక్కడి రైతుల ముఖాలను పరిశీలనాత్మకంగా చిత్రీకరించాడు. తెలంగాణ స్త్రీ పురుషుల రైతు కూలీల శరీర నిర్మాణాన్ని అద్భుతంగా చిత్రీకరించాడు. తెలంగాణకు చెందిన తొలితరం చిత్రకారుల్లో కొండపల్లి శేషగిరిరావు ఒకరు ఒకరు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వరంగల్ జిల్లాలో జన్మించినటువంటి ఆయన జలాలుద్దీన్, నందన్ లాల్ బోస్ వంటి వారి వద్ద శిక్షణ తీసుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో తెలంగాణ ప్రాంతంలో జరుపుకునే బతుకమ్మ పండుగను చిత్రీకరించాడు కొండపల్లి శేషగిరిరావు. పంతొమ్మిది వందల యాభై రెండులో తెలంగాణ రచయితల సంఘం సభ్యులు Dasarathi, doctor B Ramaraju, C Narayana Reddy వంటి వారితో పరిచయం అయ్యాక రావి నారాయణ రెడ్డి, ముగ్ధుం వంటి వారి ప్రోత్సాహంతో కొన్ని కార్టూన్లు వేయగా అవి గోల్కొండ పత్రికలో అచ్చయ్యవే. వీరికి సురవరం వారి ప్రోత్సాహం అధికంగా ఉండేది. నిజాం పాలన అనే ఇతని చిత్రంలో నిజాం రాష్ట్రంలో ముఖ్యంగా గ్రామాలలోని ప్రజా జీవన విధానాన్ని, పటేల్ పట్వారీ భూస్వామి వ్యవస్థను తెలియజేస్తూ శిస్తు కట్టలేని రైతులకు వేసే శిక్షలు ఎంత క్రూరంగా ఉండేవో ఈయన చిత్రాల ద్వారా తెలుస్తుంది.